పాపాలనే వీపు వెనకేసాడంట. అంటే ఇంక వాటికి వెళ్ళి చూడడు, లోపాలనేమో దాచిపెట్టుకున్నాడు. జెకర్యా గ్రంథం 3వ అధ్యాయంలో ప్రధాన యాజకుడైన యెహోషువ దూత ఎదుట నిలబడ్డాడు. ఆయన దూత కాదు, దేవుడే. ఆయన ఎదుట నిలబడ్డాడు. అపవాది ఫిర్యాది అయి మరో పక్క నిలబడ్డాడు. ఇద్దరు నిలబడ్డారు. ప్రధాన యాజకుడైన యెహోషువ, మోషే శిష్యుడు కాదండి, ప్రధాన యాజకుడు ఒక యెహోషువ ఉన్నాడు. ఆయన మలిన వస్త్రములు గలవాడై దేవుని ఎదుట నిలిచి ఉన్నాడు. అపవాది ఫిర్యాది అయి అంటే ఏంటి? కంప్లైంట్ చేస్తున్నాడు వాడు. ఎప్పుడూ వాడి పని అదే, మన మీద నేరాలు మోపటమే. రాత్రింబగళ్ళు మన సహోదరుల మీద దేవుని ఎదుట నేరము మోపువాడైన అపవాది. ప్రకటన గ్రంథం 12:10. నేరాలు మోపేవాడు, అపవాదులు మోపేవాడు కనుక వాడు అపవాది. వాడే ఇప్పుడు ఫిర్యాది, కంప్లైంట్ చేశాడన్నమాట ప్రధాన యాజకుడైన యెహోషువ విషయంలో. ఆయన మలిన వస్త్రాలే కలిగి ఉన్నాడు. కానీ అక్కడ ఆయన ఏమన్నాడు తెలుసా? ప్రభు, ఇతడు అగ్నిలో నుండి తీసిన కొరవి వలె ఉన్నాడు. చూడండి, సాతాను యెహోవా నిన్ను గద్దించును, యెరూషలేమును కోరుకొను యెహోవా నిన్ను గద్దించును, ఇతడు అగ్నిలో నుండి తీసిన కొరవి వలెనే ఉన్నాడు కదా అని యెహోవా దూత సాతానుతో అనెను. యెహోవా దూత అని చెప్పిన ఆయన కూడా యెహోవాయే. అర్థమైందా? ఆయన కూడా యెహోవా. ఎందుకంటే తర్వాత వచనం చదివితే వాస్తవంగా దూత అతిక్రమాలు పరిహరించడు, కానీ ఇక్కడ ఈయన చూడు అతిక్రమాలు పరిహరిస్తున్నాను అంటాడు. చదువు.
దూత దగ్గర నిలిచిన వారిని పిలిచి ఇతని మైలుబట్టలు తీసివేయుడని ఆజ్ఞాపించి, నేను నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నానని సెలవిచ్చెను.
అదుగో, నేను నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నానని సెలవిచ్చాడు. దూతకు ఆ ఛాన్స్ ఎక్కడుందండి? దోషాలు పరిహరించే ఛాన్స్. కాబట్టి యెహోవా దూత అని ఇక్కడ చెప్పబడిన వ్యక్తి ఎవరు? యేసయ్య. దేవునికి స్తోత్రం కలుగును గాక. దోషములను పరిహరించువాడు ఆయన. అయితే ఇక్కడ చూడు, సాతానుకు పట్టిస్తున్నాడేమో చూడు, మా వాడిని నిప్పండి అంటున్నాడు. మా వాడిని నిప్పండి, ఏంది నువ్వు అగ్నిలో నుండి తీసిన కొరివిలాగున్నాడు. అదే మా వాళ్ళు మనోళ్ళు అంటారు కదా, ఏంది నా పిల్లని అంటున్నావు నువ్వు, లేదు నా కూతుర్ని, నా కూతురు నిప్పు పోరా, నిప్పురా నా కూతురు. అవునా? ఎవరు నా కొడుకుని అంటున్నావు నువ్వు, తప్పుడు వాడని, నా కొడుకు నిప్పు. నీలాంటి వాడు 100 మంది అంటే మాత్రం నేను ఒప్పుకుంటాను, నా కొడుకు నిప్పో, ఒకటి తిడి తప్పు చేసినా సరే నిప్పో అంటాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. పట్టిస్తాడా తండ్రి? అది కనపడదని చూడండి ఆయన దగ్గర. అంటే ఆయన ఎలాంటి వ్యక్తిత్వం కలిగి ఉన్నాడో, మన ఎడల ఎంత వాత్సల్యం చూపుతున్నాడో చూడండి. కొడుకులపై తండ్రి జాలి. వాస్తవంగా ఒట్టి జాలి కాదు, వాత్సల్యం. వత్సల అంటే గోవు, వత్సల అంటే గోవు. ఇంటికాడ దూడకి పాల ఆకలై పొట్ట ఖాళీ అయితే అక్కడ తల్లికి పాల ఉత్పత్తి స్టార్ట్ అయిద్దట. అది బిడ్డ ఆకలి తల్లికి తెలిసిద్దంట, గోవుకు తెలిసిద్దంట. అందుకే మేత ఆపేసి పరిగెత్తిద్ది ఇంటికి, అరుచుకుంటా పరిగెత్తిద్ది. ఎంత కేకలేస్తా పరిగెత్తిద్దో నేను చూసా. వచ్చి దూడ దగ్గరకు వచ్చి పాలు ఇచ్చుకుంటుంది. ఆ పాలు ఇచ్చేటప్పుడు దూడ పాలు తాగినంతసేపు దానికి చేతులు లేవుగా, కాళ్ళేగా నాలుగు. ఆ నాలుగుతో ఆ దూడని ఏమి నాకుద్దో, దానికి ఎంత ప్రేమో. ఆ వత్సల చూపించేదే వాత్సల్యం, గోవు ప్రేమ. అంటే మనకు అర్థం కావడానికి మరి ఇంకా వేరే పదాలు ఏమన్నా మనకు తెలిసిన పదాలు ఏగా, అందుకని అయ్యే పెట్టాడు బైబిల్లో. నేను చెప్పాలంటే అంతకంటే మించిన ప్రేమ అయింది. దేవుని గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. తల్లికున్నదా తండ్రికున్నదా నీ ప్రేమ జాలి యేసయ్యా, అన్నదమ్ములకైనా కన్న బిడ్డలకైనా నీ ప్రేమ లేదు యేసయ్యా. కాబట్టి ఈ ఉదయకాలం మీరు దేవుణ్ణి మనల్ని దాచిపెట్టుకునే దేవుడుగా గుర్తించండి. దేవునికి స్తోత్రం. ఇది నిజంగా నువ్వు ఒంటరిగా కూర్చొని ధ్యానించినప్పుడు ఎంత మమత కలిగిద్దో నీకు ఆయన మీద. దేవునికి స్తోత్రం. నన్ను దాచిపెట్టుకుంటున్నావు దేవా, నన్ను కవర్ చేస్తున్నావా, పట్టించవచ్చు కదయ్యా నన్ను, నువ్వు పట్టించలేవు, దాచిపెట్టుకుంటున్నావా, దోషములను కప్పుతున్నావా, ఎందుకింత ప్రేమ, ఎందుకింత జాలి? ఎందుకో నాకు తెలుసు, నువ్వు నా తండ్రివి, మా నాన్నవి నువ్వు. నానన్న కొన్నిసార్లు కూతుర్ని కొడుకుని బయటేస్తాడేమో, నువ్వు ఏవయ్యా, నువ్వు మా నాన్నవే. ఇప్పుడు ఇది దేవుని మీద మనకు మమత పుట్టిస్తుంది, ఆయన్ని సమీపంగా చేరేటట్టు చేస్తుంది. నా కోరిక అదే, నా ఆశ, నా పరిచర్య అదే, మిమ్మల్ని ఆయనకి దగ్గరగా తీసుకెళ్ళాలి, సమీపంగా తీసుకెళ్ళాలి, ఆయన ఏందో మీకు అర్థమయ్యేటట్టు చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
లేకపోతే దేవుడు నిన్ను ఆరడిపరచాలనుకుంటే ఎన్నోసార్లు నువ్వు బుక్ అయ్యేదాన్ని, బుక్ అయ్యేవాడు. కానీ ఎన్నోసార్లు నీ పిచ్చి పనులను బాహాటం కాకుండా ఆయన మరుగు చేసేసాడు. అందుకే తల ఎత్తుకొని తిరుగుతున్నావు సమాజంలో. బాహాటం చేసినట్టయితే నీ బతుకు బస్టాండింగ్ ఎప్పుడు రోడ్లు పాలయ్యేవాడివి, అయ్యేదాన్ని. పూర్ణమైన ఓరిమితో నిన్ను కరుణించి ఆయన మరుగు చేశాడు, నిన్ను దాచిపెట్టుకున్నాడు గుండెల్లో. ఎంత ప్రేమగల దేవుడు, ఎంత మంచి వ్యక్తిత్వం. మన భూ సంబంధమైన నాన్న సరిపోతాడా? అంతకు మించినటువంటి నాన్న మన పరలోక తండ్రి. హల్లెలూయా. ఓకేనా? కాబట్టి ఏం దేవుడు మన దేవుడు? మన లోపాలను దాచిపెట్టే దేవుడు. రెండో మాట చెప్తా, సింపులే, పెద్ద నేనేదో డెప్త్ ప్రసంగం చేయలేదు, సింపుల్. రెండోది, మనల్ని దాచి కాచే దేవుడు ఆయన. అది కూడా మీరు అర్థం చేసుకోవాలి. అహబు యెజబెలు ఇద్దరు కలిసి ఇశ్రాయేలును భ్రష్టు పట్టించారు. భ్రష్టు పట్టించి జీవము గల దేవుడైన యెహోవా వైపు నుంచి దేవుని ప్రజల్ని బయలుదేవత వైపు తిప్పారు. తిష్బీయుడైన ఏలియా పరిశుద్ధాత్మ ఆవేశంతో అహబు సంస్థానంలోకి వెళ్ళి అహబుతో అన్నాడు, నేటి నుండి ఆకాశపు మంచైనా వర్షమైనా కురవదు 3.5 సంవత్సరం వరకు. దరిద్రుడా, నువ్వు చేసిన దరిద్ర పనులు, నీ భార్య చేసిన దరిద్ర పనులు ఇశ్రాయేలును భ్రష్టు పట్టించారు. నీ మాటలు విని వాళ్ళు కూడా బయలు వైపు తిరిగారు, ఫలితాన్ని మొత్తం అనుభవిస్తారు అని ఒక శాపాన్ని ప్రకటించిపోయాడు. ఇప్పుడు దేవుని కోసం రోషం కలిగి ఏలియా ఆలోచిస్తే, ఇప్పుడు ఏలియా బాగోగులు దేవుడు ఆలోచించడం మొదలుపెట్టాడు. నువ్వు పోయి రాజుతో పెట్టుకున్నావు. ఎవరితో పెట్టుకున్నాడు? పోయి రాజునే కదిలిచ్చాడు డైరెక్ట్గా పోయి. వాడు ఊరుకుంటాడు, వాడు ముందే పనికిమాలినోడు, వాడి భార్య దుర్మార్గురాలు. ఇలా అన్నావు, నీవు అన్నదాని ప్రకారం నేను ఆపుతా, ఆపిన దాన్ని బట్టి నీ మీద పగ కలుగుతుంది, కక్ష కలిగిద్ది. ఆ కక్షను బట్టి వాళ్ళు నిన్ను ప్రాణం తీయటానికి ప్రయత్నిస్తారు. ఏలియా, ఇదిగో నేను నిన్ను దాచిపెడతా, కెరీతు వాగు దగ్గరికి వెళ్ళు, అక్కడ నేను చూపించే ఒక దగ్గర నువ్వు దాగి ఉండు. దాగి ఉండు అనే మాట స్పష్టంగా ఉంటుంది. బయటికి రావద్దు, బయట కనపడొద్దు, కనపడితే నిన్నేస్తారు. దేవునికి స్తోత్రం కలుగును. తన దాసుని దాచిపెట్టుకుంటున్నాడండి, దాచిపెట్టుకుంటాడు. నోటి మాటల వలన కలుగు నొప్పి నీకు తగలకుండా నేను నా రెక్క చాటును నిన్ను దాచిపెట్టదను అన్నట్లు.
లోకస్తుల దాడి నీ మీద జరగకుండా ఇదిగో నేను నిన్ను కప్పి ఉంచుతాను, దాచి ఉంచుతాను. మనల్ని దాచి కాచుకునే దేవుడు. మనల్ని అలా దాచిపెట్టకపోతే ఇటు మనుషులు అటు సైతాను శక్తులు ఎప్పుడు గాజేసాయి మనల్ని. ఇది నిజమే, ఒట్టి మాట కాదు, ఇది నిజమే. రాజుల మొదటి గ్రంథం 17వ అధ్యాయంలో ఈ మ్యాటర్ అంతా ఉంటుంది, మీరు చదివే ఉండొచ్చు. నీవు పోయి కెరీతు వాగు దగ్గర నేను నీకు చూపించు స్థలమందు దాగి ఉండుము. ఎందుకంటే అక్కడ నీళ్లు ఇంకా కొంతకాలం వస్తాయి. చూడండి, ఆహారం ఎవరి ద్వారా పంపించాడో తెలుసా? మనుషుల్ని ప్రేరేపించి పంపించవచ్చు, కానీ ఏ మనుషుడు పోయి రహస్యంగా ఏలియాకి ఆహారం అందించి వచ్చినా కనిపెట్టేస్తారు. అందించిన వాడిని వేస్తారు, ఏలియాని కూడా వేస్తారు. అందుకని మనుషుల చేత పంపించకుండా కాకుల చేత పంపించాడు. ఇప్పుడు కాకులు ఆహారం తీసుకెళ్తుంటే ఎవడు పట్టించుకుంటాడు కాకుల్ని, కాకుల్ని? ఎటు పక్క నుంచి ఏ కాకు వచ్చిందో ఎవరికి తెలుసు? ఏ కాకి ఎడిపోతుందో ఎవరికి తెలుసు? ఎవరైనా భూతాతం తీసుకొని ఏ కాకి ఎడిపోతుందో చూస్తారైంది. కానీ మనుషుల మీద నిఘా పెట్టగలరు. అందుకే ఆకాశ పక్షులను, దొంగ కాకులను వాడుకున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిజంగా కొన్నిసార్లు మనల్ని ఆదరించడానికి ఆ దొంగ కాకులు లాంటి వ్యక్తుల్ని కూడా మనకి సహాయకులుగా ఏర్పాటు చేస్తాడు దేవుడు. విచిత్రం అసలు వీడు సాయం చేయడానికి ఛాన్సే లేదు, వీడు ఎట్ట సాయం చేశాడు నాకు అనిపించింది కొన్నిసార్లు, కానీ చేపిస్తాడు. నాకు ఎంత ముచ్చటేసిందంటే ఏలియా విషయంలో దేవుడు ఆసక్తి కలిగి ఉండటం. ఏందయ్యా నీ మనసు అనిపించింది. నిన్ను ప్రేమించే వారి విషయంలో, ఆయనను ప్రేమించే వారి విషయంలో ఆయన ఎంత ప్రేమో. పిచ్చోడా పోయి ఆవేశంగా పోయి వాళ్ళని కలిగించుకున్నావు, వాళ్ళు ఇప్పుడు నిన్ను గాజేస్తారు, వాళ్ళతో పెట్టుకున్నావు, సరేదా ఎడుండు అని ఆ కెరీతు వాగు దగ్గరుండి ఆహారానికి ఏమో కాకులను పంపించి ఏలియా పట్టుబడకుండా కడుపు నింపాడా, ఆ వాగు నీళ్లతో దాహం తీర్చాడు. ఇది అయిపోయిందా? అయిపోయిన తర్వాత వాగు ఎండిపోతుంది. ఇప్పుడు ఎట్లా? ఏలియా ఆలోచించలా, ఆయనే ఆలోచించాడు. ఆలోచించి ఏం చెప్తున్నాడు తెలుసా? మళ్ళా స్వరంతో పిలిచి, ఏలియా, ఏలియా, ప్రభువా, నీవు ఇక్కడి నుంచి వెళ్ళి సీదోను సంబంధమగు సారెపతుకెళ్ళు, ఎల్లు, అక్కడ ఒక విధవరాలతో నేను నీ గురించి మాట్లాడాను. ఓ సీదోను ఎవరిది? యెజబెల్ది. సీదోను సంబంధమైన సారెపతు యెజెబెలు సంబంధమైందే. చూడు ఏడబెడుతున్నాడో తీసుకెళ్ళి. వేరే ఏ ఊర్లో పెట్టినా ఏలియాని వేటాడతారు. అందుకని తీసుకెళ్ళి యెజెబెలు ఊరి దగ్గరలోనే పెట్టాడు. అంటే అదే ఊరు ప్రపంచం మీ దేశమంతా తిరిగిద్ది కానీ తన ఊరు తిరగదు కదా. ఎందుకంటే దానికి నమ్మకం, మా ఊర్లో ఎందుకుంటాడని, మా ప్రాంతంలో ఎందుకుంటాడు, సచ్చినారాడు ఏలియా అని. కానీ తీసుకెళ్ళి అక్కడే పెట్టాడు, దాని ఇంట్లోనే పెట్టాడు. దాని ఇంట్లో అంటే దాని పట్టణ సంబంధమైన ఊర్లో పెట్టాడు. వాస్తవంగా ఏలియాని చూసినప్పుడు ప్రవక్తని గుర్తించి ఆమె ఏం చేయాలో తెలుసా? విధవరాలు నీళ్లు తేవటం, ఆహారం తేవటం, అప్పాలు తేవటం కాదు. ఈ గెటప్ చూసి ఇశ్రాయేలు మొత్తం కరువు కాటకాల బారిన పడటానికి ఇతడే కారణం, ఇతడు ప్రవక్త, యెహోవా ప్రవక్త. యెజెబెలు గారు అనుకుంటా పోవాలి, దొంగ దొరికాడండి అనుకుంటా పోవాలి. నాకు తెలిసి వేరే వాళ్ళు అయితే అదే పని చేసేవాళ్ళు. ఏం పోలా, ఎందుకో తెలుసా? ఏమి కూడా దేవుని సంబంధి. దేవునికి స్తోత్రం. అంటే ఆ సారెపతులో దేవుని సంబంధులు ఎవరో, యెహోవాను ప్రేమించే వాళ్ళు ఎవరో ఆయనకు తెలుసు. అందుకని వీళ్ళిద్దరూ జంక్షన్ అయ్యేటట్టు చేశాడు. పుల్లలు ఏరుకోవడానికి ఆమె గవిని దగ్గరకు వచ్చింది, ఊరు బయటికి. ఈయన చిన్నగా అడవిలో గుండా ఆ గవినిలోకి వెళ్ళాడు. ఆమె కనపడింది. ఈ గొంగళి దుప్పటి, ఈ గెటప్పు, ఈ నడికట్టు, ఈ చేతికర్ర, అంత ప్రవక్త గెటప్పు. అమ్మా కాసిన నీళ్లు తెస్తావా అన్నాడు. ఎగాదిగా చూసి యెజెబెలు అనుకుంటా బోలా. ఆ తెస్తానయ్యా, నీళ్ళైతే తెస్తానంది. అమ్మ ఆ చేత్తోనే ఒక చిన్న అప్పం చేసుకొని రా అన్నాడు. అప్పుడు ఆ మాటలను, ఏలినవాడా ఏలినవాడా, తొట్టిలో పట్టెడు పిండి, బుడ్డిలో కొంచెం నూనె తప్ప నా దగ్గర ఏమీ లేదు. నేను నా కుమారుడు చావక మునుపు వాటిని రొట్టె చేసుకొని తిందామని పుల్లలు ఏరుకోవడానికి వచ్చానయ్యా అంది. తప్పించి ఏలియా మీద కంప్లైంట్ చేయడానికి ఇంత ఆలోచన కూడా ఆమెలో కనపడలా. అప్పుడు అర్థమైపోయింది, ఓకే నా దేవుడు మాట్లాడింది ఈమెతోనే. Praise the lord, హల్లెలూయా. మనకేంది రొట్టె గోలే పొద్దుగూకులు అక్కడ. ఆయన తెమ్మన్నాడు, రొట్టె తెచ్చింది, ఆశీర్వదించాడు. తెమ్మన్నాడు, రొట్టె తెచ్చింది, ఆశీర్వదించాడు. అసలు అది కాదు వ్యవహారం. ఏలియా చూసింది అది కాదు. ఏమేనా కాదా? దేవుడు ఏర్పరచుకున్న పాత్ర ఏమా కాదా? కేసు పెట్టిద్దా, పోయి కంప్లైంట్ చేసిద్దా, ఫలానా ఏరియాలో నేను ప్రవక్తను చూశానని చెప్పిద్దా, లేకపోతే దాచిపెట్టిద్దా? అంటే దాచిపెట్టింది.
యెహోవా ప్రవక్తను అర్థమైపోయింది. అర్థమై పరిగెత్తలా, నిలబడి గౌరవించి ఏలినవాడా అని సమాధానం. అంటే ఒక భక్తురాలి యొక్క భాష వాడింది అక్కడ. గుర్తించాడు ఏలియా. ఓ, నీ సమాధానాన్ని బట్టి అర్థమైంది దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడని నా కోసం. ఆ చేత్తోనే కాస్త అప్పం చేసుకొనిరా, కరువు కాలము తీరునంత వరకు యెహోవా నీకేది తక్కువ చేయడు, నీ బుడ్డిలో నూనె తరగదు, తొట్టిలో పిండి తరగదు, పో అన్నాడు. ఇక్కడ మనం అంతర్లీనంగా గుర్తించాల్సింది ఏంటంటే, కేసు అవ్వాల్సింది అక్కడ. చేసిద్దా, ఇష్యూ చేసిద్దా చేయదా పరిశీలించాడు. లేదు, నీళ్లు తేవడానికి సిద్ధపడింది. రొట్టె విషయంలో సమాధానం చెప్పింది. ఈ రెండు చెప్పేటప్పుడు ఏలిన వాడనే పదం ఏమందో చూడండి ఒకసారి, మీరు చూడండి అక్కడ.
12వ వచనం. అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవము తోడు, తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నూనెయు నా యొద్దనున్నవే.
నీ దేవుడైన యెహోవా జీవము తోడు అంటే యెహోవా ప్రవక్తను అర్థమైపోయింది ఆమెకి. అర్థమైనప్పుడు ఏం చేయాలి ఆమె? ఎందుకంటే యెజెబెలు ఏ ప్రవక్తని బతకనీలా, బాహాటంగా తిరగనీయట్లా. కాబట్టి ఇంకా చెప్పాలంటే యెజెబెలు సంబంధమైనటువంటి ప్రాంతీయ వాసులు మరి నిశ్చయంగా తీసుకెళ్లి కంప్లైంట్ చేయాలి. కానీ చేయకుండా ఆమె దేవుని మాటలు మాట్లాడుతుంది. ఏలియాని ప్రవక్తగా గుర్తించి గౌరవించింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. చివరికి ఏం జరిగింది? ఏలియా చెప్పాడు, తరగదు పో, ఆ పట్టెడు పిండి తరగదు, ఆ కొంచెం నూనె కూడా తరగదు, నువ్వు తీర్చి వస్తూ ఉంటుంది, దేవుడు నిన్ను దీవించున్నాడని ఆశీర్వచనం పలికాడు. విశ్వాసం గలదై వెళ్ళింది, చూసింది, అంతే ఉంది. తర్వాత ఏలియాకు ఆశ్రయం ఇచ్చింది. కరువు కాలం తీరినంత వరకు ఏలియా అక్కడే తలదాచుకున్నాడు. అంటే దేవుడు భద్రపరిచే విధానం చూడండి. కెరీతువాగు దగ్గర దాచిపెట్టాడు, తర్వాత తీసుకొచ్చి యెజెబెలు సంబంధమైనటువంటి ప్రాంతంలోనే దాచిపెట్టాడు. ఇక్కడ మేజర్గా మీరు దృష్టి పెట్టాల్సింది అంటే ఆయన దాచుకునే నైజం. తన దాసుల్ని, తన పిల్లల్ని, నిన్ను నన్ను, ఆ ఏలియా దేవుడే ఈరోజు నీ నా దేవుడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు నేను సేవించుచున్న దేవుడు ఆ దేవుడే. కాబట్టి ఆయన నిన్ను నన్ను ఇంతవరకు దాచాడు, కాచాడు. ఇక ముందు కూడా ఆయన రెక్కల నీడలో దాచి, ఏమండి, సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపాడెను, నీ కృపయే.
నీ ప్రేమే నన్ను
ఆదరించేను.
సమయోచితమైన
నీ కృపయే నన్ను, సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపాడెను. నీ కృపయే దాచి కాపాడెను.
సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపాడెను. నీ కృపయే
దాచి కాపాడెను.
దేవునికి మహిమ. దైవజనుడా దైవజనుడా అని రెండుసార్లు సంబోధించింది. యెహోవా జీవముతోడని ప్రవక్తగా గుర్తించింది ఆ మహాతల్లి. ఎంత ధన్యురాలైంది. యేసు ప్రభు కూడా ఆమె ఉదంతాన్ని ఎత్తాడు. ఆమె దగ్గరికే ఏలియా పంపబడ్డాడు అని. ప్రియులారా, ఇంతేకాదు, ఎంత పట్టించుకుంటాడో. ఏలియా తిండి తినకుండా యెజబెల్ దెబ్బకి అరణ్యంలోకి ఒక దిన ప్రయాణం అంత పోయి బదరి వృక్షం కింద పండుకుంటే రెండుసార్లు లేపి రొట్టెలు నీళ్ళు ఇచ్చి ప్రాణాన్ని బలపరుస్తాడు. పట్టించుకుంటాడు నిన్ను, పట్టించుకుంటాడు నన్ను. తనను ప్రేమించే వారిని దేవుడు వదిలిపెట్టడు. ఆయన దాచి కాచుకునే దేవుడు. నన్ను విడువక ఎడబాయక దాచితివా నీ చేతి నీడలో, యేసయ్యా నీ చేతి నీడలో నన్ను విడువక. దాచిపెట్టాడా నిన్ను ఎప్పుడన్నా? కాచాడా నిన్ను? శత్రువుల చేతిలో పడకుండా, దుష్టుల చేతిలో పడకుండా, అవమానించే వారి చేతిలో పడకుండా నన్ను అనేక పర్యాయాలు దాచాడు, అనేక పర్యాయాలు కాచాడు. అంతేకాదు, ఆరడి పరిచిన వారిని సైతం ఒక ఆట ఆడుకున్నాడు, ఒక ఆట ఆడుకున్నాడు. <laughs>